అందరికీ హాయ్. ఇప్పుడు నేను చూపించబోయేది పెప్పర్ రైస్. చాలా ఈజీగా ఒక టూ మినిట్స్లో చేసుకోవచ్చు. అన్నం ఒక్కటి వండుకున్నది ఉంటే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. ఒక్కొక్కసారి ఇంట్లో మనకి పప్పు కానీ కర్రీ కానీ ఏదైనా తక్కువ ఉందనుకోండి, ఇట్లా అన్నం ఉంటే ఇట్లా కలిపేసుకోవచ్చు. లేదంటే లంచ్ బాక్స్కి కూడా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా ఒక టూ మినిట్స్లో చేసుకోవచ్చు. జస్ట్ మనకి ఎండుమిరపకాయలు ఇంకా మిరియాలు ఉంటే సరిపోతుంది. ఇది తయారు చేసుకునే విధానం నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంత అన్నంకి పెప్పర్ రైస్ ఎట్లా తయారు చేసుకోవాలి, ఎన్ని మిరియాలు వేసుకోవాలి, ఎన్ని మిరపకాయలు చూపిస్తాను. దీనికోసం ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా మనం టేస్ట్కి తగినంత అంటే మిరపకాయలు ఇప్పుడు మనం తీసుకున్న రైస్కి ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. మిరియాలు ఆల్రెడీ ఘాటు ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి మిరపకాయలు. ఇంక ఇవన్నీ కూడా కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి మాడగొట్టకండి, కొంచెం మాడినా కూడా అది రైస్ అంతా టేస్ట్ మారిపోతుంది. ఇంకా ఇవి వేగినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాయి. వీటిని మనము దంచుకోవాలన్నమాట, పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు అంటే ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి రోట్లో వేస్తున్నా, మీరు ఎక్కువ చేసుకుంటే మిక్సీ జార్లో వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి.
ఒక్కొక్కసారి మనకి ఏది తినబుద్ధి కాదు, ఇట్లా కోల్డ్ అయినప్పుడు, అట్లాంటప్పుడు అయితే ఇంకా బాగుంటుంది ఇది.
ఇంకా మెత్తగా దంచి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నది ఉంది కదా మిరియాలు, అవి వేయించుకున్న దాంట్లోకే ఒక వన్ టీ స్పూన్ అంత నెయ్యి, కొంచెం నూనె వేసుకోవాలి. ఇంకా నూనె కానీ ఓన్లీ నూనె కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. తర్వాత ఇంకా కొంచెం ఆవాలు, ఇంకా వెల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి. వెల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నా, లేదంటే మీరు దంచి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నవి, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని ఇవంతా కూడా మంచిగా వేయించుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక టమాటో అయితే సరిపోతుంది. ఒక టమాటోని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ ఈ టమాటా మొత్తం కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఈ ఉల్లిగడ్డలకు టమాటాలకు సరిపడా కొంచెం సాల్ట్, ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసి అంతా కలిపేసి ఇంకా మెత్తగా ఉడికిస్తాను. ఇక్కడ టమాటాలు మెత్తగా ఉడికినాయి. ఇక్కడ కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంకా తర్వాత అన్నం కలిపేసేయాలి. ఇంకా అన్నం వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న మిరియాలు, ఆ ఎండుమిరపకాయలు అది ఉంది కదా అది, ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని అంతా మంచిగా కలిపేసేయాలి. వేడి చేయాలన్నమాట బాగా. ఇక్కడ కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి మిరియాల కాంబినేషన్లో రైస్ చాలా బాగుంటుంది. అందరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఉప్పు వేసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే మనం ఉల్లిగడ్డలకు టమాటాలకు సరిపడా ఉప్పు వేసుకున్నాం ఇంతకుముందు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని మీరు ఇప్పుడు టేస్ట్ చూసుకొని మీకు ఏదన్నా అంటే ఇప్పుడు మసాలా కొంచెం ఎక్కువైంది అనిపించింది అనుకోండి, కొంచెం అన్నం కలుపుకోవచ్చు మళ్ళీ. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసి బాగా వేడి చేసేస్తే అంతే, మనకి పెప్పర్ రైస్ రెడీ అయిపోయింది. ఇట్లా మీరు ట్రై చేసి చూడండి, ఎట్లా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు ఏమన్నా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.